అందరికీ నమస్కారం అండి. మల్లం ప్రజలందరికీ నమస్కారం. బాగున్నారా? మన పవన్ అన్న మీ అందరినీ నమ్మి మీకోసం పిఠాపురం వచ్చేసారు. Mass or class, vote for glass. Okay, mass or class, vote for mass or class, vote for. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. Thank you.
ఈ పోటీ ఎవరికి? ప్రజలకి, వైసీపీకి. ప్రజల్ని నగ్గించాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. సో మీరు తప్పనిసరిగా ఆయన పక్షాన్ని నిలిపి ముందుకు వెళ్ళాలి. చీకటి కావాలా, వెలుగు కావాలా? అభివృద్ధి కావాలా, అవినీతి కావాలా? భవిష్యత్తు కావాలా, అంధకారం కావాలా? వెలుగు కావాలన్నా, భవిష్యత్తు కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా మోడీ గారి గ్యారంటీతో, పవన్ కళ్యాణ్ గారి వారంటీతో, చంద్రబాబు నాయుడు గారి షూరిటీతో పవన్ కళ్యాణ్ గారు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి, పాలన మారాలి.
మల్లం గ్రామ ప్రజలందరికీ, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీపాద శ్రీవల్లభుడు పుట్టిన ప్రదేశం, అద్భుతమైన ప్రదేశం ఇది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే క్రిస్టియన్, ముస్లిం, హిందువులందరూ కూడా సామరస్యంతో జీవిస్తున్నారు. ఇంత సామరస్యపూర్వక వాతావరణం ఇండియాలో ఎక్కడ లేదు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ అవుతారు. మనందరికీ మంచి జీవితాన్ని ఇద్దామని ఆయన ముందుకు వస్తున్నారు. ఆయన్ని ఆశీర్వదించండి. ఆయన నెంబరు నాలుగో నెంబరు. మనకి ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారిది తొమ్మిదో నెంబరు. గుర్తుపెట్టుకొని గాజు గ్లాస్ మీద గుద్దండి, మీకు ఏ కన్ఫ్యూజన్ లేదు, రెండు గాజు గ్లాసులే. పొరపాటును కూడా సునీల్కి ఓటేయకండి, ఆడు రాళ్ళు రప్పలు కంకర లాగేస్తున్నాడు. వైసీపీకి ఓటేస్తే మీ బిడ్డలకి, మీ కుటుంబాలకి, మీ యంగ్స్టర్స్కి మీరే అన్యాయం చేస్తున్న వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా వాళ్ళు మాత్రం దరిదాపులకు రానివ్వకండి.